మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుత ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ Ankamma Rao గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, అయితే నేను ఒక దాఖలా అయితే జరిగింది. అంటే పెద్దిరెడ్డి ఎలాంటి అక్రమాలు చేశాడు అంటే ఏదన్నా భూ కబ్జా లాంటివి ఏదన్నా చిన్న చిన్న అక్రమాలు జరిగితే కనుక కంప్లైంట్ ఇవ్వచ్చు అని ఒక దాఖలా చేస్తే ఈ రోజైతే వేలల్లో వచ్చారు సార్. అంటే ఆ కలెక్టర్ ఆఫీస్ చుట్టూ జనాలే అంతమంది, అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరు అంతమంది వస్తారని. దీని గురించి ఏమంటారు సార్ మీరు?
అంటే ఇప్పటి వరకు నిన్న పొందుపరిచిన అతని మీద ఎన్నికలు చెల్లకుండా ఉండటం కోసం 142 ఆస్తుల వివరాలు ప్రకటించలేదని చెప్పని ప్రత్యర్థి పార్టీ రామచంద్ర యాదవ్ గారు న్యాయస్థానాన్ని గడప తొక్కడం కూడా జరిగింది.
అవును.
అట్లాగే ఆయనకు బాధితులు ఎవరు అంటే భూములు స్వాధీనం చేసుకున్న భూములు అక్రమంగా వాళ్ళు అన్యాయంగా రాయించుకున్నది ఎవరి దగ్గర ఉంది అంటే ఎవరెవరి రాయించుకున్నారు, లేదంటే మీ ఆస్తులు కానీ లేకపోతే ఏదైనా దాడులు జరిగిన వాళ్ళందరూ కానీ వివరాలు మాకు గనక అందజేస్తే దాని మీద విచారణ చేసి న్యాయబద్ధంగా ఉంటే మీ ఆస్తులు మీకు వెనక్కిస్తామని చెప్పని కోరుకోవడం జరిగింది. దానికి మామూలుగా సహజంగానే ఓ 10 మందో 20 మందో వచ్చి ఏదన్నా
అనుకున్నది కూడా అలాగే అనుకున్నారు సార్. 20 మంది 30 మంది వస్తారు అనుకున్నారు.
వస్తారనుకుంటే ఇప్పుడు వేల సంఖ్యలో వచ్చి చెబుతున్నారు అంటే ఆయన దందాలు ఎలా సాగినాయి, ఏ విధంగా అక్రమాలు చేశాడు, ఏ విధంగా అన్యాయం చేశాడు, ఎంతమంది భూములని ఈ విధంగా స్వాధీనం చేసుకున్నాడు, అలాగే ఎంతమంది మీద దాడులు చేశాడు, అతని యొక్క కార్యక్రమాలకు ఎంతమంది బలైపోయారు అనేది ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వస్తూనే ఉన్నాయి. మీకు చిన్న ఉదాహరణ ఏంటంటే గతంలో చంద్రబాబు నాయుడు గారిని నిర్బంధం చేసినప్పుడు శ్రీకాకుళం నుంచి తెలుగుదేశం పార్టీ అభిమానులు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు సైకిల్ యాత్రతోటి తిరుపతి వెళ్తూ ఉన్నారు. వాళ్ళ దురదృష్టం కొద్దీ పుంగనూరులో భోజనానికి ఆగారు. మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ అనుచరులు సొక్కాలు ఉప్పదీయించేసి మోకాళ్ళ మీద కూర్చోబెట్టేసి ఇట్లా చేశారు. అంటే ఆ సామ్రాజ్యంలో ఇంకోళ్ళు ఎవరు ప్రశ్నించకూడదు, పచ్చొక్క కనపడకూడదు అన్నట్టు చేశాడు. అలాగే ఆ రెండు నియోజకవర్గాల పరిధిలో, ముఖ్యంగా ఆయన నియోజకవర్గం పరిధిలో ఒక్క పంచాయతీ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, మున్సిపల్కి సంబంధించింది కానీ ఎవ్వరు కూడా వేరే పార్టీ వాళ్ళు ఎన్నిక కాకుండా మొత్తం వాళ్ళ వాళ్ళే చేసుకునే విధంగా చేశాడు. అంటే ఎంత భయానక వాతావరణం సృష్టిస్తే, ప్రజలను ఎంతగా భయపెడితే వాళ్ళు ముందుకు రాలేదనేది ఒకటి అర్థం చేసుకోవాలి. ప్రజలు ఆకోనాకోని ఉన్నారు, ఎప్పుడు అవకాశం దొరుకుతుందా ఇతను ఓడించాలని చెప్పని. దానికి సరైన విధంగా ప్రతిపక్ష పార్టీ కూడా పెద్దగా దృష్టి పెట్టినట్టు నాకు అనిపించాలి ఆ రోజు ప్రతిపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ కూడా. సరే, ఎన్నికైపోయింది. ఈరోజు అదృష్టం కొద్దీ
అంటే అప్పట్లో అలాంటివి జరిగినా సరే కోపం మీద చేసి ఉంటారులే, అంటే ఎవరికైనా రక్తం మరుగుది సీఎం గారే చెప్పడం జరిగింది అప్పట్లో.
సరే, ఇక సీఎం గారు అప్పటి ముఖ్యమంత్రి గారి గురించి మనం మాట్లాడుకుంటే దెయ్యాలు వేదాలు వదిలించినట్టు ఉంటుంది. దాని ఇప్పుడు ఈయన చూసుకుంటా ఉంటే ఒక్క 932 ఎకరాలు లెక్కలు ఉన్నాయి భూములు ఆక్రమించుకున్న ఆ యొక్క నియోజకవర్గాల పరిధిలో. ఇప్పుడు ఇవి చూస్తూ ఉంటే కొన్ని వేల ఎకరాలు కనపడుతూ ఉన్నాయి. ఇప్పుడు ఆ 142 అభియోగాల్లో తిరుపతిలో రేణిగుంట పక్కన విమానాశ్రయం పక్కన మరి వ్యాపార సముదాయాల కోసం సేకరించిన భూమి చాలామంది వ్యాపారాలు అంటే సంస్థలకు ఇచ్చిన భూముల మధ్యలో అసైన్మెంట్ భూమి ఉందని, లేకపోతే వ్యక్తులు సొంత వ్యక్తుల పేరు మీద భూమి ఉంటే అది రాయించుకున్న, వాళ్ళ భార్య పేరు మీద రాయించుకున్న సందర్భాలు కూడా ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. కాబట్టి ఇలాంటి ఇంకెన్ని మామూలుగా తిరుపతిలో జరిగిన ఉదంతంగా మనం తీసుకుంటా ఉంటే ఆ రోజు ఉప ఎన్నిక సందర్భంగా ఆ పరిసర ప్రాంతాలందరినీ పెద్దిరెడ్డి గారి నిర్వహణలోనే ఆ రోజు చేసిన కార్యక్రమం మనం చూసాం. అలాంటివి చాలా చేసి ఉంటారు కాబట్టి మొన్న బయటపడి ఉంటారని నేనైతే భావిస్తున్నాను. అక్కడ ఎన్నిక ఏజెంట్లుగా కూర్చున్న వాళ్ళని, పోలింగ్ ఏజెంట్లు కూర్చున్న వాళ్ళని కూడా అపహరించుకెళ్లారు.
అవును,
ఏదో చేయాల్సినవన్నీ చేశారు. సరే అయిపోయింది, ఇవన్నీ బయటకు వస్తూ ఉంటాయి. ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే పెద్దిరెడ్డి గారి పాపాల చిట్టా అంతా పగిలి బయటకు వస్తూ ఉంది. చీమల పుట్టలు వెళ్తే బయటకు, ఎర్ర పుస్తకం అనేది ఎటు ఉంది, దానిపైన అది చేసుకుంటా పోతా ఉంది. కానీ ఇవి ఇంకా బయటకు వచ్చినాయి. ఇప్పుడు ఎర్ర పుస్తకంలో ఉన్నవన్నీ కాదు కదా, ఇవి ప్రజలకు సంబంధించింది కదా.
ఓకే, అవునవును, ఎక్స్పెక్ట్ చేయలేదు కూడా ఎవరు. అవును,
ఇప్పుడు ఆయన పాపాల చిట్టా అంతా ఉంది కాబట్టి ఆ దసరాలను తగలబెట్టడం కోసం అధికారులు ఏ విధంగా సహకరించారో చూస్తాను. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏందయ్యా అంటే ఇంకా అక్కడ ఉన్నటువంటి ఆ రెండు నియోజకవర్గాలు కావచ్చు, ఆ చిత్తూరు జిల్లాలో కావచ్చు, కింద అధికారుల నుంచి పై అధికారుల వరకు కూడా ఇంకా పెద్దిరెడ్డి గారి మనుషులే ఉన్నారని మనకు తెలుస్తూ ఉంది. ముందుగా అది ప్రక్షాళన చేయాలి. ఎందుకంటే ఇట్లా జరుగుతుందని చెప్పకుండా దసరాలు తగలబెట్టారు కదా.
షార్ట్ సర్క్యూట్ అని కూడా చెప్పారు.
మరి ఎందుకంటే అక్కడ పోలీసులు కావచ్చు, లేకపోతే అధికారులు కావచ్చు, ఎవరు కూడా సహకరించట్లేదు కదా.
అంటే పెద్దిరెడ్డి అతను ఉన్న నియోజకవర్గం మొత్తానికి ఇంకా అతను అవ్వ జరుగుతుందని
పెద్దిరెడ్డి అంటే నియోజకవర్గమే కాకుండా జిల్లా వ్యాప్తంగా కూడా అతని మనుషుల్నే నియమించుకున్నారు. ఇప్పుడు కూడా పెద్దిరెడ్డి గారి యొక్క మాట చెల్లుబాటు అవుతుందని నేను భావిస్తున్నాను. ఇంకా కూటమి వచ్చి 45 రోజులు అయినా కూడా కూటమి చేతిలోకి ఇంకా జిల్లా రాలేదని, చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా అయినా కూడా ఇంకా ఆ జిల్లా మీద పెత్తనం పెద్దిరెడ్డిదేనైతే నేను ఇది భావిస్తున్నా. జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తూ ఉంటాయి.
ఒక్కసారిగా వ్యతిరేకించారు కదా సార్ జనాలు అందరూ, ఇప్పుడన్నా మారే అవకాశం ఉందంటారు అయితే?
అంటే అధికారులు ఎందుకు ఇంకా వాళ్ళు అంటే ఉన్నారనేది ఇప్పుడు కూడా అర్థం కాని ప్రశ్న. ఏం చూసి ఏం ధైర్యం వాళ్ళకి నాకు అర్థం కావట్లేదు. పెద్దిరెడ్డి గారికి ఉన్న ధైర్యం ఏంటి, లేకపోతే మిథున్ రెడ్డి గారికి ఉన్న ధైర్యం ఏంటి, లేకపోతే అధికారులకు ఉన్న ధైర్యం ఏంటి, ఎందుకు ఇంత బరి తెగింపు వాళ్ళ దగ్గర?
అంటే నేను అసెంబ్లీలో అన్నారు కదండి, అంటే లా అండ్ ఆర్డర్ను కూడా చాలా స్ట్రిక్ట్ చేస్తాము, అధికారులు తప్పు చేసినా సరే వాళ్ళకి తగిన శిక్ష వేసే అవకాశం ఉంది అంటూ కూడా.
అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు తీవ్రమైన చర్యలు తీసుకోలేదు కాబట్టి ఇప్పుడు కూడా వాళ్ళనే ఉంటారని వాళ్ళు అతి తెలివితోటి ఆలోచిస్తున్నారు.
అంతే అంటారా?
అంత తప్ప వేరే ఏం లేదు. ఇప్పుడు మొదలు పెట్టారు. ఎందుకంటే చురుక్కు మంది ఆయనకి, చంద్రబాబు నాయుడు గారికి 53 రోజులు ఆయన కారాగారంలో పెడితే ఇప్పుడు దాకా కార్యకర్తలకి నాయకులకు జరిగింది, ఆయనకు కూడా జరిగింది. కాబట్టి దీని యొక్క పర్యవసానం ఎలా ఉంటుందో ఆయన కూడా అనుభవించాడు. కాబట్టి అట్టు పెట్టినాము అట్టున్నర పెట్టమన్నారు కదా, అది ఈ రోజు నుంచి వచ్చిన సామెత అయితే కాదు కదా. ఇప్పుడు కాకపోతే వీళ్ళు ఏంటంటే చాలా దుర్మార్గాలు చేశారు కాబట్టి అవన్నీ ఆధారాలు కూడా ఉన్నాయి కాబట్టి అవన్నీ ఒకదాని వెంట ఒకటి తీసుకొని వచ్చేసి ఏదో చేయాలని చెప్పి సాంప్రదాయబద్ధంగా, చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు.
అవును.
కానీ ప్రజల స్పందన ఇవన్నీ చూస్తూ ఉంటే, వాళ్ళ యొక్క తిరుగుబాటు చూస్తూ ఉంటే ఎంత తొందరగా ఈ యొక్క రాక్షసుల్ని, ఈ దోపిడీదారుల్ని, ఈ దొంగల్ని, ఈ హంతకుల్ని శిక్షలు వేస్తారని చెప్పిన వాళ్ళు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. వాళ్ళ యొక్క సమన్వయం, వాళ్ళ తెగింపు అది మీ పైన ఆగ్రహంగా మారకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వాన్ని. మరొకసారి చెబుతున్నాను,
అంటే మీరు అన్నారు కాబట్టి చెప్తున్నా, అంటే ఒకవేళ వీళ్ళందరూ సీనియర్ లీడర్స్ కదా సార్ వీళ్ళందరూ, ఒకవేళ వీళ్ళ మీద కేసులు పెట్టి మళ్ళీ అరెస్ట్ చేస్తే కనుక వైసీపీకి సింపతి వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయంట?
అంత ఆలోచన ప్రజల లేదు. వీళ్ళ మీద ఏదో వీళ్ళు చేస్తే గాంధీలో లేకపోతే అల్లూరి సీతారామరాజులో దేశం కోసం పోరాడిన వాళ్ళు, లేకపోతే సమాజం కోసం పోరాడిన వాళ్ళు, వ్యవస్థల కోసం పోరాడిన వాళ్ళు అయితే వీళ్ళ గురించి ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. ప్రజాస్వామ్యాన్ని చెరిశారు వీళ్ళు. కబంధాస్తాలతో పంచిపోతాలను కూడా వీళ్ళు చెరిసి అవతల పడేశారు అనమాట, వాళ్ళ స్వాధీనంలో పెట్టుకొని. కాబట్టి వీళ్ళకి ఎప్పుడు శిక్షలు పడతాయి అని చెప్పి ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. శిక్షలు వేస్తే వాళ్ళు సంతోషిస్తారు, వాళ్ళ కోపం చల్లారిద్ది, మీ మీద ప్రేమగా మారిద్ది. వాళ్ళు అలా వదిలేశారనుకోండి, వాళ్ళ మీద కోపం మీ మీద మారిద్ది. అదే చెప్తున్నాను నేను,
ఓకే.
నిస్సందేహంగా మీ మీద కూడా మారిద్ది. ఆ అవకాశాన్ని మీరు ప్రజలకు ఇవ్వద్దు. మీ దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఇంకా మేనవేషాలు లెక్క పెట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళేం తీసుకెళ్లి రఘురామకృష్ణరాజు గారి లాగా తీసుకెళ్లి కొట్టమని చూడట్లేదు, అచ్చెన్నాయుడు గారిని లాగా ఇబ్బంది పెట్టమని చూడట్లేదు, మీలాగా ఆధారాలు లేకుండా 53 రోజులు పెట్టమని చూడట్లేదు. ఆధారాలు ఉన్నాయి కాబట్టి, ఈరోజు ప్రజలందరికీ తెలిసినాయి కాబట్టి దాని ఎవరైతే బాధ్యులైన అధికారులను ముందుగా శిక్షలు చేయండి. అలాగే ప్రజాప్రతినిధులకి వివరాలు కోరండి. ఎందుకంటే నిన్న చూసిన తర్వాత నాగార్జున యాదవ్ అనే కుర్రాడు ఉన్నాడు కదా, అతనికి 41 నోటీస్ ఇచ్చి మళ్ళీ పంపించేశారుగా.
అవును.
ఇద్దరు ముఖ్యమంత్రులను ఏ విధంగా మాట్లాడాడు అతను,
అవును. అది వైసీపీకి అధికార
అధికార ప్రతినిధి. అంటే ఇలాంటివన్నీ ప్రజలకి ఇంకా ఆగ్రహం రావడానికి అవకాశం కలుగుతూ ఉంది. అతనికి పోలీస్ అధికారులు ఆ రాస మర్యాదలేంటి, కూల్ డ్రింక్ ఇచ్చి మాట్లాడటం ఏంటి అంటే ఇవన్నీ కూడా, అంటే ఇంకా ఆ జిల్లాలో అతని పెత్తనం, పెద్దిరెడ్డి గారి పెత్తనం జరుగుతుందనే నిస్సందేహంగా మనం ఒప్పుకు తీరాలి. ఇది ప్రభుత్వానికి అవమానమే. ఇప్పటికైనా కళ్ళు తెరవాలి కొన్ని విషయాల్లో. ఆలస్యం అమృతం విషం అన్నారు కదా, ఇప్పుడు పుండును రాచపుండులాగా చేసుకోవద్దు మనం. పుండుకి సత్వరం దానికి వైద్యం చేయండి, నివారణ చూడండి, అది పక్క పాకకుండా.
ఎంత తొందరగా ఇలాంటి వాళ్ళు లోపల పెడితే అంత మంచిదని
నిస్సందేహంగా అదే ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. పెద్దిరెడ్డి గారి యొక్క పాపాల పుట్ట బయటపడింది, చీమల దండులాగా అన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. సామాన్యుడు ప్రశ్నించడానికి భయపడ్డ వ్యక్తులు ఈరోజు నువ్వు చేసిన దానికి నువ్వు ఇలా పలానా చేసావని చెప్పి వేల సంఖ్యలో వచ్చి నీ మీద ఫిర్యాదు చేస్తున్నారు అంటే, బయటకు వచ్చి మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు ఎంత ఆగ్రవేశాలతో ఉన్నారో ఆలోచించుకోవాలి కదా.
సో చూద్దాం సార్ ఏం జరగబోతుందో. Thank you sir, thank you so much.
Number 1 digital network మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.